Okay, hi friends, welcome to Subbu Allagadda. ఇవి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే పర్లేదు, బాగానే ఉన్నాం. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ ఏంటంటే మనం పెద్ద అహోబిలం వెళ్ళాం కదా, అప్పుడు ఏంటంటే పిల్లలు అందరం ఇంకా అస్సమ్మని బయటకు పంపించిన తర్వాత దాముని నందుని గడ్డకు తీసుకొచ్చి వారం కూర్చోన్నాం అనమాట. అక్కడ కూర్చుంటే ఏంటంటే చేపలు కరుస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా దండిగా వచ్చి కరుస్తున్నాయి అనమాట. సో వాటితో పాటు నేను కరిపించుకుంటాను. ఎంత కరుస్తున్నాయి అంటే నాకే కాళ్ళు లోపల ఉంచలేక తీసేయాలనిపిస్తుంది. కానీ ఏంటంటే అవి కొరుకుతుంటే బాగుందనమాట. అందుకోసం కొరికించుకుంటే అక్కడ కూర్చున్నాయి. నాతో పాటు వీళ్ళు ఇంకా చేపలు అంటే మా వాళ్ళకి అమితమైన పిచ్చి కదా. సో నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా అని చూస్తున్నా. వాడు చూడండి దాముగా నా కాళ్ళ మీద కొడతాడు. చేపలన్నీ నా కాళ్ళ కాడ ఉన్నాయని చూడండి. యాక్చువల్ ఫ్రెండ్స్ మా వాళ్ళు చూడండి, వాడు చూడండి ఆ చేపల మీదనే ఉంది చూడండి, కట్టుపులతో చేయి పెడుతుండకుండా అని చెప్పి కట్టుపులతో దొబ్బుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. ఏమనంటే మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము పెద్ద పెద్దగా పారుతుంటాయి అనుకుని వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళేసరికి అయితే చిన్న వాటర్ ఫాల్ వచ్చింది. యాక్చువల్లీ ఏంటంటే వర్షం పడింది అనుకో, వర్షం పడిన మరుసటి రోజు వెళ్ళామంటే చాలా అంటే చాలా పెద్దగా ఉండే అనమాట నీళ్ళు. మేము అదే ఉద్దేశంతో వెళ్ళామన్నమాట. ఎందుకంటే మాకు ఆ రోజు సాయంత్రం మా ఊర్లో కొంచెం చిన్న వాన పడింది. మనకి కొంచెం వాన పడింది అంటే అది అడవి కాబట్టి ఇంకా దండి వాన పడతాయి అనుకున్న ఉద్దేశంతో వెళ్ళామన్నమాట. కానీ అక్కడికి వెళ్ళేసరికి వాన పడలేదు, ఎక్కువ లేవన్నమాట. సో ఆశలన్నీ అడియాశలైనాయి. ఇంకా అక్కడికి వచ్చి వీళ్ళిద్దరిని అయితే దాముని నందుని కూడా పైకి అందిస్తున్నా. ఎందుకంటే ఇంకా అప్పటికే చాలా టైం అయింది. చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కొండ నీళ్ళు కదా, చాలా చల్లగా అంటే చాలా చల్లగా ఉన్నాయి. అప్పటికే పిల్లలు వణుకుతున్నారు. దాంతో అన్నీ పాచి పెట్టాయి ఫ్రెండ్స్, అవి చాలా డేంజర్గా ఉంది. అక్కడ ఆల్రెడీ నందు అనుకుంటా ఒకసారి జారి పడిపోయాడు, మళ్ళీ వాడు చూడండి, అది పరిస్థితి అనమాట. అందుకోసం చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకొని వచ్చేసాను అనమాట. అది ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు చిన్న కింద మీద పడుకుంటూ అయితే పని అయితే జరిపోయింది అనమాట. అది ఫ్రెండ్స్, లాస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ మేము వచ్చి స్నానం చేస్తానని అనుకున్నాం కాబట్టి పిల్లలు కూడా ఇంకా నెత్తి తడిపి పైకి ఇచ్చేస్తాను అనమాట వాళ్ళ అమ్మకి. ఇక్కడ వీడియో తీస్తుంది సుబ్బి అనమాట. మేమందరం మునగనికి ఆల్రెడీ బ్యాగ్లో బట్టలు కూడా తీసుకొచ్చాము. కానీ ఏంటంటే సుబ్బు బట్టలు ఇంకా ఇంత చిన్న దాంట్లో నేను మునగలేను అనేసరికి ఇంకా సర్లేని నేను పిల్లలనే మునుగుతా అని చెప్పి నేను పిల్లలు అయితే మునిగాము. పర్లేదు ఫ్రెండ్స్, బాగా కాకపోయినా ఒక రకంగా ఎంజాయ్ చేసాము అనమాట. అంతే కదా, వచ్చేసాము, పిల్లలు ఖాళీగా వాళ్ళకి చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో అందుకోసం అనమాట అవన్నీ తీర్చేసుకుంటే ఏదో ఒకటి తీర్చేసా కాబట్టి తీర్చేసుకున్నాం అనుకోండి.
అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇవి ఇప్పుడు వరకు అయితే జరిగినది. నెక్స్ట్ ఏంటంటే మేము ఐస్ క్రీమ్ కొన్నాం ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ కొన్న తర్వాత కోతులు అయితే మా ఇంట బాగున్నాయి. ఆ కోతుల దగ్గర నుంచి ఐస్ క్రీమ్ కాపాడడానికి అయితే మా తంటాలు వద్దులేండి, మీరు చూసారు, మీరు వీడియో చూడండి మీకే తెలుస్తుంది. మేమైతే చాలా అంటే చాలా తంటాలు పడినాం. అస్సమ్మ అయితే అస్సమ్మ ఫ్రెండ్స్ ఇంకా జాచిది. ఆ ఐస్ క్రీమ్ కొంచెం తీసి పెట్టాం అంతే ఫ్రెండ్స్. తనైతే అస్సలు వేయట్లేదు ఐస్ క్రీమ్ అయితే. వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇక్కడ మేము ఐస్ క్రీమ్ తీసుకున్నాం కదా, ఐస్ క్రీమ్ తీసుకునేటప్పుడే కోతులలో చుట్టుముట్టేసినాయి ఫ్రెండ్స్. ముందర మేము వెళ్తున్నాం అన్నమాట. ఎన్నికల సుబ్బు అస్సమ్మ ఇద్దరు వస్తున్నారు. నేను నందు దాము ముందర అక్కడ వెళ్తున్నాం. అక్కడికి ఆల్రెడీ మా దగ్గర కోతి వచ్చింది. మేము ఇయ్యం పో అనేసరికి అస్సమ్మ దగ్గరికి సుబ్బు దగ్గరికి వచ్చిందన్నమాట. సో ఇంకా వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ అస్సమ్మ అయితే మా కాడికి గుర్తొచ్చింది. వాళ్ళమ్మ దొబ్బట్లేదు, వాళ్ళమ్మ కోతిని వదిలేయట్లేదు, దాన్ని మా దగ్గర గుర్తుకొచ్చింది. ఈ కోతుల దగ్గర చూడండి, ఆ కోతి అయితే ఎంత తోలుతూనే వెళ్ళకుంది ఫ్రెండ్స్, దగ్గర దగ్గరకు వస్తుంది. ఇంకా నాకు ఇంకా పిల్లలతో ఎందుకు ఏమైనా అయితే అంటే చేతిలో ఫుడ్ లేకపోతే ఏం కాదు కదా ఫ్రెండ్స్. ఈ ఫుడ్ కోసం వచ్చి ఎక్కడెక్కడ దాడి చేస్తా అని చెప్పి ఆ కోతి దగ్గర వస్తుంది. అస్సమ్మ అయితే వద్దులేండి, చూడండి ఎంత భయపడుతుందో. దాముగాడు అస్సమ్మ నందు అయితే, నందుగాడు అయితే కొంచెం రాయి అనుకుంటా దాన్ని పోతున్నాడు, కానీ అస్సమ్మ దాముగాడు అయితే బాగా భయపడినారు అనమాట. సో ఇంక లాస్ట్కి ఏంటంటే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దాన్ని తాయి తాయి అనేసరికి అది వెళ్ళిపోయింది. ఇక్కడ అస్సమ్మ చూడండి, అస్సమ్మకు నేను కొంచెం తినిచ్చాను అంతే ఫ్రెండ్స్. నేను ఇయ్య అని చెప్పి తీసుకుంది. చూడండి, ఇయ్యను పా అంటుంది. ఆమెకు అప్పుడే అంత తెలివితేటలు ఎక్కువైపోయినాయి. అట్టనే అది తీసుకులేకుంది, మాకే ఇయ్యకుంది. ఈ దాముగాడు అయితే ఫ్రెండ్స్ కచ్చబ్బ గబ్బ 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 అనేసి తినేసి నాకు ఐస్ గుంజుకున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి మీకు వాయిస్ పెడుతుంది చూడండి.
ఇది తీసుకోమా, ఇది తీసిన లే, అది తీసిద్దులే. నన్ను తగిలి.
ఓయ్, ఆడ కోతులు దండిగా ఉండేనే.
ఇదమ్మా, ఇట్రామా.
నీటే తినచ్చు కానీ తినాలి ఈయనే. తినాలి ఈయనే.
దాము వాళ్ళ నాన్న చేతిలో నుంచి ఐస్ గుంజుకున్నాడు ఫ్రెండ్స్.
ఇది నాకు ముక్కి.
కోతులు వస్తాయి, ఒక్క ముక్క కోతులు.
ముక్కిట అది.
అట్లా కూడా చిన్నగా ఇప్పుడు అసమ్మను కాపాడాల.
అట్ట కాదు, కొరుకో.
అమ్మి ఎత్తుకోంగా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడి నుంచి మా అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, వెంచుకొచ్చి నందుకు దాముకు రాఖీ కడతా అని. సో అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే అప్పటికప్పుడు వచ్చేసి ఆ వెంచిక నందుకు దాముకి రాఖీ కట్టేసి వెళ్ళింది అనమాట. సో అది కూడా నేను చిన్న వీడియో తీసేసాను, అది మీరు చూసేయండి. వాళ్ళ అల్లరి, వాళ్ళ ఏడుపులు, అబ్బో వద్దులేండి, చాలా అంటే చాలా అల్లకొల్లంగా అల్లరల్లరి చేస్తుంటే కట్టేసింది. అంటే ఎక్స్పెక్టే చేయలేదు ఫ్రెండ్స్ మేము రాఖీ వచ్చి కడతా అది అని. సో వచ్చేసింది, రాఖీ కట్టేసింది, బరబర వెళ్ళిపోయింది అనమాట. సో ఇంత కొంచెం వీడియో కూడా నేను తీశాను, మీరు చూసేయండి.
Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే నిన్న పండగ అయితే ఈరోజు వచ్చి కడుతుంది. రారే నందుగా.
బొట్టు పెట్టారే షర్మిల. బొట్టు.
బా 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 బా. నువ్వు కట్టలేదేమే మే, నువ్వు కట్టలేదేమన్నాళ్ళకి?
అది కూడా కట్టి ఇదా తీసిత్తరా.
సన్న అల్లరి గారే తీరా రే, అట్టకాది.
యాడికి రే మ్యాన్ కాడ తీసుకో మ్యా. గుంజుకొని తినాలని దొండపోతున్నాడు.
వానికి తినిపి మే ఫస్ట్ ఒకటి.
దొంగన ఒకటి తినిపి దానికి దింపి.
దమా.
ఫస్ట్ వన్ దింపి దానికి.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నందుగాని కంటే దాముగాని కంటే ముందు అసలు మా నాకు కట్టు నాకు కట్టని ఒకటే ఏడుపు ఫ్రెండ్స్. అందుకోసం దీని వాయిస్ ఆఫ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అస్సు ఒకటే మీద ఏడుస్తుంది ఫ్రెండ్స్, నాకు రాఖీ కట్టు, నాకు రాఖీ కట్టు, నాకే కట్టు, వాళ్ళకి కాదు నాకు కట్టాలి రాఖీ అని ఒకటే మీద ఏడ్చింది అనమాట. సో అందుకోసం వాయిస్ ఆఫ్ చేసేసాను. ఈమె కట్టలే ఫ్రెండ్స్, నక్షత్ర అయితే కట్టలే, ఓన్లీ ఎన్సిక మాత్రం వచ్చింది. వచ్చేసి గబ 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 కట్టేసింది. వాడు చూడండి బొట్లు ఎట్ట పెట్టుకున్నాడు, అంతా అల్లరల్లరి ఫ్రెండ్స్. ఈయనైతే రాఖీ కట్టించాలంటే తొందర కట్టు, నేను సినిమా చూడనీకి పోవాలంటున్నాడు. నందైతే ఏదో అప్పుడు దయ్యాల సినిమా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఓ అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఎలాగోలాగా చిన్న కంప్లీట్ చేసినారు మా వాళ్ళు రాఖీ పండగ. నేనైతే అసలు ఊహించాను ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి వచ్చి కడతాదని అనుకోని కూడా అనుకోలే మేము. వీళ్ళు పక్క రాఖీ కడుతుంటే ఆ స్వీట్లకి వెళ్ళి ఏడబోతాయని చెప్పి ఇలా బాధ వెళ్ళది. వరుణ్ గాడు అయితే ఆ స్వీట్లు పట్టుకొని తిరుగుతున్నాడు. అతన్ని చూడండి, ఆ రెండు స్వీట్లు వరుణ్ గాడే పట్టుకొని తిరుగుతున్నాడు. ఎందుకంటే పిల్లలు కదా ఫ్రెండ్స్ అందరూ, ఆ స్వీట్ కోసం అయితే దామగాడు వాటి చుట్టూ తిరుగుతున్నాడు. వరుణ, పోతావు, పోతావు, పోతావు.
అటు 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 అటు. అదప్పుడు
మా దాముగానికి అయితే బడికి వెళ్తున్నాడు కదా, సో రోజు ఏంటంటే మాటలు ఎక్కువైపోయినాయి, చాలా చాలా మాటలు వస్తున్నాయి వానికి. చూడండి ఎట్ట ఏడుస్తుంది మా అత్తమ్మ రాఖీ కట్టలేదని. అందుకోసం ఫ్రెండ్స్ వాయిస్ ఆఫ్ చేశాను. ఆఖరికి నా రాఖీ అని చెప్పి రాత్రి మా చెల్లెలు వచ్చి రాఖీ కట్టింటే ఆ రాఖీ ఇచ్చారు. ఆ రాఖీ వద్దంట, ఆ ఇంటికి నందుగాని రాఖీ కావాలంట. చూడండి ఎట్లా చెప్తుందో. అది ఫ్రెండ్స్ మొత్తానికి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.